తెలంగాణ ఆర్థిక శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. అక్టోబర్ నెల జీతాలు ఆధార్తో లింక్ అయిన ఉద్యోగులకే చెల్లించనున్నట్టు తెలిపింది. ఆధార్ లింక్ చేయని ఉద్యోగులకు ఆ లింకింగ్ పూర్తయ్యే వరకు జీతం చెల్లించబోయేది లేదని స్పష్టం చేసింది. ఈ ఆదేశాలను ఉల్లంఘిస్తే తీవ్రంగా పరిగణిస్తామని పేర్కొంది. దీనికి సంబంధించిన సర్క్యులర్ని ఉన్నతాధికారులకు జారీ చేసింది ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి. తెలంగాణ ఆర్థిక శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. అక్టోబర్ నెల జీతాలు ఆధార్తో లింక్ అయిన ఉద్యోగులకే చెల్లించనున్నట్టు తెలిపింది. ఆధార్ లింక్ చేయని ఉద్యోగులకు ఆ లింకింగ్ పూర్తయ్యే వరకు జీతం చెల్లించబోయేది లేదని స్పష్టం చేసింది. ఈ ఆదేశాలను ఉల్లంఘిస్తే తీవ్రంగా పరిగణిస్తామని పేర్కొంది. దీనికి సంబంధించిన సర్క్యులర్ని ఉన్నతాధికారులకు జారీ చేసింది ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి. తెలంగాణ ఆర్థిక శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. అక్టోబర్ నెల జీతాలు ఆధార్తో లింక్ అయిన ఉద్యోగులకే చెల్లించనున్నట్టు తెలిపింది. ఆధార్ లింక్ చేయని ఉద్యోగులకు ఆ లింకింగ్ పూర్తయ్యే వరకు జీతం చెల్లించబోయేది లేదని స్పష్టం చేసింది. ఈ ఆదేశాలను ఉల్లంఘిస్తే తీవ్రంగా పరిగణిస్తామని పేర్కొంది. దీనికి సంబంధించిన సర్క్యులర్ని ఉన్నతాధికారులకు జారీ చేసింది ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి. తెలంగాణ ఆర్థిక శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. అక్టోబర్ నెల జీతాలు ఆధార్తో లింక్ అయిన ఉద్యోగులకే చెల్లించనున్నట్టు తెలిపింది. ఆధార్ లింక్ చేయని ఉద్యోగులకు ఆ లింకింగ్ పూర్తయ్యే వరకు జీతం చెల్లించబోయేది లేదని స్పష్టం చేసింది. ఈ ఆదేశాలను ఉల్లంఘిస్తే తీవ్రంగా పరిగణిస్తామని పేర్కొంది. దీనికి సంబంధించిన సర్క్యులర్ని ఉన్నతాధికారులకు జారీ చేసింది ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి. తెలంగాణ ఆర్థిక శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. అక్టోబర్ నెల జీతాలు ఆధార్తో లింక్ అయిన ఉద్యోగులకే చెల్లించనున్నట్టు తెలిపింది. ఆధార్ లింక్ చేయని ఉద్యోగులకు ఆ లింకింగ్ పూర్తయ్యే వరకు జీతం చెల్లించబోయేది లేదని స్పష్టం చేసింది. ఈ ఆదేశాలను ఉల్లంఘిస్తే తీవ్రంగా పరిగణిస్తామని పేర్కొంది. దీనికి సంబంధించిన సర్క్యులర్ని ఉన్నతాధికారులకు జారీ చేసింది ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి.